తను పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది ఇప్పుడు ఇది నా పెళ్ళం ఇది నీకేమైనా బాగుందా నాకు పెళ్లి చేస్తానని మాటిచ్చి ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకుని వస్తావా వదిలేరా అందుకే నన్నగా క్షమించమని ఇప్పుడు మాత్రం ఏం పోయింది వచ్చే ముహూర్తంలో అదే పిల్లతో నీకు పెళ్లి జరిపిస్తాను సరేనా పోలీసు వచ్చేశారు భూమారావే పంపించుంటాడు వీరయ్య పోలీసులకు నేను దొరికిపోయినా పర్వాలేదు శారదమ్మ వాళ్ళ చేతికి చిక్కకూడదు ఎందుకంటే వచ్చింది ఆ పోలీసులు నువ్వు ఇక్కడి నుంచి తను తీసుకెళ్ళిపో నేనా అవున్రా నువ్వే శారదాంబ ఎవరు ఏంటన్న విషయం ఊర్లో ఎవరికి తెలియకూడదు నువ్వు తన కొంచెం జాగ్రత్తగా చూసుకో మిమ్మల్ని వదిలేసి నేను ఎలా వెళ్ళను సరదాంబా నేను చెప్పేది విను ఇప్పుడు నేను పోలీసులకు సరెండర్ అయితేనే నిన్ను కాపాడుకోగలను వేరే ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న ఉన్నారు నేను జాగ్రత్తగా చూసుకుంటా లేదండి ఇప్పుడు నువ్వు వాడింట్లో ఉండడమే మంచిదని నాకు అనిపిస్తుంది వెంటనే పెడితే వాళ్ళు వెళ్ళు వేరే తీసుకెళ్ళు వెళ్ళండి వెళ్ళండి ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి వెళ్ళండి వెళ్ళమంటుండే వెళ్ళండి నేను వచ్చేస్తాను మీరు వెళ్ళండి జాగ్రత్త రా రే వేరే ఎవరినో పిల్లని తీసుకొస్తా అవును ఇదెవరు నీ పిల్లవా పూజారింటికి ముందు నుంచోనే సవాల్ చేసినట్టుగానే చక్కని శిలకమ్మని తీసుకొచ్చినావుగా శాస్త్రమావా ఊరేళ్ళందరూ ముక్కుని వేలేసుకు రే పోతను నన్ను నీ నువ్వు కూడా విని ఇప్పుడు ఏం ఏం చెప్పాడు నువ్వు ఎవరన్న విషయం ఎవరికి తెలియకూడదని ఎవరు నాకేం భయం లేదు కేశవరాడు వచ్చినప్పుడు నేను జాగ్రత్తగా అప్పగించాలి అదే నాకు కావాల్సింది నువ్వు ఏదో ఒకటి నోటికొచ్చినట్టు వాగావంటే భూమారావుకి తెలిసిపోతుంది నువ్వు అనవసరంగా గోళ చీకు నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను రా

ఇక్కడే తీసుకొస్తున్నాడు నిజంగానే పెళ్లి చేసుకొని తీసుకొచ్చేసాడు నేను ఇల్లు ఆట పళ్ళు పట్టుకొస్తాను తొందరగా ఎన్నాళ్ళకి మాకు మంచి రోజులు వచ్చాయి ఈ ఇంటికి మహాలక్ష్మి అవుతుంది ఏంటిదా గమ్మునుండ్రా ఇప్పుడే పెళ్లి చేసుకుని కోటలు ఇంటికి తీసుకొచ్చా బాగా హారతి బాగా నోరు మూసుకోవయ్యా రమ్మన్నానాడు కుడికాయలు ముందెట్లో ఆపలికి వెళ్ళమ్మా అవును ఇదొకటి లక్షణమైన పెళ్ళే మనస్సుకు తృప్తిగా పెద్ద చూడొచ్చారు పోయి మీ పనులు చూస్తారు కుర్రాడు నిన్న నమ్మి కదా నన్ను నీతో పంపించాడు అవును దానికి ఏంటి ఇప్పుడు మీ అమ్మ నాన్న మాత్రమే కాదు ఈ ఊరే నన్ను నీ పెళ్ళావని తప్పు తప్పుగా మాట్లాడుతోంది నేను నీ పెళ్ళాని కాదు కేశవరాడు పెళ్ళానని నువ్వు చెప్తావా నేను చెప్పనా పో పోయి అందరికి టమ్కై ఆ తర్వాత ఏం జరిగినా సరే నాకు సంబంధం లేదు నువ్వు కేశవరాయుడు పెళ్ళావని ఊరికి తెలిస్తే అది భూమారావుకి తెలియకుండా పోదా ఆ తర్వాత నిన్ను వాడు వదిలిపెడతాడా కేశవరాయుడు మీద అబద్ధపు కేసు పెట్టి లోపల ఏంచాడు నిన్ను మాత్రం వదిలేస్తాడా ఏంది పట్టివ్వడానికి ఊళ్ళో చాలా మంది ఉన్నారు వీళ్ళు మాట్లాడడం నాకు బాధగా ఉంది నన్నేం చేయమంటావు నాకు కూడా బాధగానే ఉంది ఏం చేయమంటావు కేశవరాయుడు కోసం ఈ మాత్రం చేయలేవా ఇంకోటి నేను ఇప్పుడు బయట పడుకుంటే ముసలువుడు ముసలిదానికే కాదు ఊళ్ళో వాళ్ళందరికీ తెలిసిపోద్ది నేను ఈ పక్కన పడుకుంటాయే సరదాంబా నువ్వేం దిగులు పడుకో నా దగ్గర ముసలిదాన్ నగలున్నాయి అవమాయి కేశవరాయని ఎలాగైనా బయటికి తీసుకొస్తా బయటికి తీసుకొచ్చేస్తావా ఖచ్చితంగా తీసుకొస్తా నువ్వు పడుకో పడుకో భూమారావు నీ మీద రెండు హత్య కేసులు పెట్టి నువ్వు బెయిల్ మీద కూడా బయటికి రాకుండా చేశాడు రెండు హత్యల అవును ఒకటి వాళ్ల మనిషి ఇంకోటి శారదాంబ తాతయ్యను కూడా నువ్వే హత్య చేస్తున్నట్టు కేసు పెట్టాడు ఏంటి నువ్వు నువ్వేం భయపడకే ఈయన పెద్ద లాయర్ ఓ రెండు నెలలు ఓపిక పట్టు ఆ లోగ పోలీసుల్ని మాయ చేసి నిన్ను బెయిల్లో బయటికి తీసుకొచ్చి కేసుని మాఫీ చేసేద్దాం అయితే పోయిరా శారదంబ నీ ఇంట్లో ఉన్న విషయం భూమారావుకి పోలీసులకి తెలియకూడదు తన్ని జాగ్రత్తగా చూసుకో ఆ విషయం నువ్వు మర్చిపో నేను చూసుకుంటాగా జార్తరా కేశవరాయుడు ఈ రెండు నా శారదాంబాన్ని పెళ్ళంగా మార్చుకుంటాను ఆయనకి ద్రోహం చేయడానికి నీకు మనసులా అలా వచ్చిందిరా సరదాబా నన్ను క్షమించు నేను తప్పుడు ఆలోచనతో అలా చేయలేదు నన్ను క్షమించు ఆయన జైలు నుంచి తీసుకురాలేదా కేశవరాయుడు రావడానికి రెండు నెలలు పడుతుంది భూమారావు రెండు హత్య కేసులు పెట్టి బాగా ఇరికించేశాడు రెండు హత్య కేసులు అవును ఒకటి వాళ్ళ మనిషి ఇంకొకరు చెప్పు ఇంకొకటి మీ తాతయ్య ఏంటి తాతయ్యని చంపేశారా ఏడో ఒక శారద నేనున్నాను ఆ సమయంలో వీరయ్యని ఒక దొంగతనం కేసులో పోలీసులు అరెస్ట్ చేశారు అతను జైల్లో ఉన్నప్పుడే శారదమ్మ వాంతి చేసుకుంది ఆ ఏందమ్మ బెల్ వాంతలు చేసుకుంటుంది జైసాపో తల్లి అంతా మంచి మన మనోడు పుట్టబోతాడు ఎల్ల అందరికి తీపి తినిపిస్తాడు శారదమ్మ గర్భవతన్న తెలియగానే ముసలోడు ముసలమ్మ ఉబ్బి తబ్బిబ్బయ్యారు వేరయ్య జైల్లోంచి రెండు నెలల తర్వాత రిలీజ్ అయ్యి వచ్చాడు వీరయ్య కేశవరాయుడు ఊళ్ళకి వెళ్ళాడు నువ్వు ఇప్పుడే వస్తున్నావా అలా చూడు ఎవరు వీరయ్య నిశ్చార్థానికి వస్తానని చెప్పి మోసం చేసినవాడు ఇప్పుడు వస్తున్నాడు చూడు ఎవరు వస్తున్నారన్నారు ఇంకెవరో ఆ కేశవరాయుడే ఆడొక్కటి ఇదే తిప్పిగడుతుందే ఎంత అన్న చెల్లెలైనా ఇలా నడి రోడ్డు మీద కౌగులించుకుంటారా ఏంటి అన్నా చెల్లెలా అవును శారదామ నాకు అయితే నీకు చెల్లిలేగా రే వీరయ్యా ఏం వాగుతున్నావురా ఆ రోజు పోలీసులు మమ్మల్ని చుట్టుపట్టారనే కదా నేను నీకప్ప చెప్పి వెళ్ళాను ఈ రోజు ఏంట్రా మనస్సాక్షి లేకుంటే నేను తను అన్న చెల్లెలు అంటున్నావు మనస్సాక్షి గురించి నువ్వు మాట్లాడుతున్నావా ఏర్పాటుకుండా హఠాత్గా వచ్చి చేసుకుని తీసుకొచ్చిన దాన్ని సిగ్గు లేకుండా నీ పెళ్ళం అంటావా అయ్యో చెప్తున్నాడు నా కడుపులో పెరుగుతున్న బిడ్డ మీద భూమారావు దగ్గర నుంచి కాపాడి తీసుకొచ్చి నా మెడలో తాళికట్టింది ఈయనే నా తండ్రి ఏమే ఊసు పాపి మొదటి రాత్రే నీ వయ్యారాలన్నీ ఒలక్పోసి పోసి తక్కలాడిసి ఇందులేసి ఇప్పుడు నా మొగుడని నీ బిడ్డ మీద ప్రమాణం చేస్తావా ఆడే నా మొగుడని నాకు ఆ రోజే చెప్పు ఉండొచ్చు కదా ఎక్కడ చెప్పనిచ్చాడు నీ కొడుకు నువ్వు కేశవరాయుడు పెళ్ళనివ్వని మా అమ్మ నాళ్ళలకు కూడా తెలియకూడదు తెలిస్తే వచ్చి గొడవ చూస్తాడని వీడు నాతో చెప్పాడు వీడు చెప్పింది నిజం అనుకుని నేను భయపడ్డాను లేదంటే అప్పుడే చెప్పేదాన్ని ముందు ఎంత దమ్ముంటే నా పిల్ల మీద చెయ్యేస్తాం మా వాడిని అలా కొడతావేటయ్యా కొట్టడం నీ కొడుకు చేసిన తప్పుకి చంపేస్తా అరే ఉండవయ్యా కేశవరాయుడు నాకు నీ గురించి తెలుసు అదిగో వాడి గురించి తెలుసు కానీ జరిగింది ఏందంటే ఆ పిల్లల్ని పెళ్లి చేసుకుని వాడే తీసుకొచ్చి ఇన్నాళ్ళు ఇంట్లో ఉంచుకున్నాడు అని పెళ్లి చేసుకునేది నేను అది సరేనయ్యా నువ్వే కావచ్చు కానీ ఈ పిల్ల పెళ్ళైన రోజు నుంచి నీ పెళ్ళామని ఇక్కడ ఎవరికైనా చెప్పిందా అమ్మా ఏంటి మళ్ళీ చూస్తున్నావు చెప్పమ్మా ఇప్పుడు వాడే కాదు ఈ ఊరే ఈ పిల్లని మీరే పెళ్ళాం అనుకుంటోంది ఇప్పుడు నువ్వు వచ్చి ఈ విధంగా చెప్తే మేమేది రమ్మాలయ్యా అంటే ఈ ఊళ్ళో కేశరాయుడి మీద మీకు నమ్మకం అంతేనా అంటే నేను చెప్పేది మీరు నమ్మరు కదా నమ్మకం నే కాదు కేశవరాయుడు కానీ సాక్ష్యం అంటూ ఒకటి ఉంటే వేరే చెప్పేది అయిపోతుంది కదా మీకు కావాల్సిన సాక్ష్యమేగా రా చెప్పు నన్నేం చెప్పమంటావు కేశవరాయుడు పిల్లని తీసుకొచ్చింది వీరయ్యా వాడికి పెళ్లి చేసింది నువ్వు ఇప్పుడు వాడి పెళ్ళాన్ని నీ పెళ్ళమని చెప్పంటావా నువ్వు వాడితో కలిసిపోయావా ఆ రోజు వీరయ్య గురించి నేను చెప్పానే నువ్వు నమ్మావా ఈరోజు తెలిసిందా వాడు ఎలాంటి వాడు అవును దేవుడి ముందు నుంచునేవాడు నిజమే చెప్తాడని అనుకున్నాను కానీ వాడు మనిషే కదా అనుకుందాం అలాగే అనుకుందాం ఇది వీరయ్య గాడి పెళ్ళామే కానీ ఇప్పుడు దానికి నేను నచ్చాను నేను దీన్ని తీసుకెళ్ళిపోతాను మీరేం చేస్తారో చేసుకోండి రా అయ్యా ఏదీ దాచుకోకుండా అన్నీ చెప్పేశారు సరిగ్గా అర్థం చేసుకోలేని మా ఊరోళ్ళు వీరయ్య పెళ్ళం కేశవరాడయ్యతో లేచిపోయిందని తప్పుగా చెప్పారు వీరయ్య కూడా ఆ సమయంలో పిచ్చిపెట్టిన వాళ్ళ తయారయ్యాడు కేశవరావుడు నువ్వు చేసిన ద్రోహానికి ఊరంతా నా మీద ఉమ్మేస్తోంది ఏంటి నేను నీకు ద్రోహం చేశానా శారదాంబా నీ పెళ్ళం నాకు మాత్రమే తెలుసు కానీ నా పెళ్ళాంగా ఊరికే తెలుసు అయితే నన్నేం చేయమంటావు నువ్వేం చెయ్యక్కర్లేదు రాత్రిం పగళ్ళు ఆలోచించి నేనే ఒక నిర్ణయానికి వచ్చా ఉంటే నువ్వు ప్రాణాలతో ఉండాలి లేదా నేను ప్రాణాలతో ఉండాలి రే పోరా

Það er það. చనిపోయిన తర్వాత పోలీసులకు సరెండర్ అయ్యాడు నన్ను అయ్యా నీ తప్పు లేదయ్యా తప్పు నా కన్న కంటే నిన్నేనయ్యా నమ్ముతున్నాను శారదాంబను కూడా అరెస్ట్ చేయండి తన్నందుకు అరెస్ట్ చేస్తున్నారు వీరయ్య హత్య కేసులో శారదాంబకు కూడా సంబంధం ఉండడం వల్ల ఆమెని అరెస్ట్ చేస్తున్నాం పోలీసులు ఇది పథకం ప్రకారం చేసిందని కేసు పెట్టి శారదమ్మకు మా అయ్యకు ఎనిమిది సంవత్సరాలు శిక్ష పడేలా చేశారు